Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈ వారం కథ ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రిక 1984వ సంవత్సరపు దీపావళి సంచికలోని కథ, భమిడిపాటి జగన్నాథరావు గారి దాహం. పద్మిని నాకు చాలా బాగా తెలుసు. ఎంత బాగా అంటే పద్మిని గురించి పద్మినికే తెలియనంత బాగా, అంత స్పష్టంగా. అసలు ఆమె గురించిన అసలు చాలామందికి తెలీదు, జ్ఞానతేజ లాంటి మేధావులకు కూడా. జ్ఞానతేజ పేరు కథ కోసమని నేను పెట్టింది కాదు, అతని అసలు పేరు అదే. నే చెప్పేదంతా విన్నాక కూడా మీరు అనుమానించనక్కర్లేదు. కానీ పద్మిని పేరు అలా కాదు. పద్మిని గురించి తెలియని చాలామందిలో మీరు ఒకరు కావద్దు. అందుకే జ్ఞానతేజ దగ్గరకు వెళదాం. తేజో నిలయం గేటు పక్కకు తొలగించి లోపలికి వెళ్ళాను. సంధ్యలోంచి వెలుగుజారి చీకటి చేరడం గుర్తించని తేజ పెరటి వాకిట్లో సంధ్యావందనంలో ఉన్నాడు. నేనే లైట్లు వెలిగించాను. కాసేపటికి నిష్టలోంచి లేచి నన్ను పలకరింపు నవ్వుతో సత్కరించి లోపలికి వెళ్ళాడు. పట్టుపంచెలోంచి లుంగీలోకి మారి వచ్చి అతని పుస్తకాల గదిలో కూర్చున్నాడు. ఏమిటోయ్ ఆ చిరునవ్వు అన్నాడు. నేను నవ్వుతున్నానా? నా ముఖంలో చిరునవ్వు అంత స్పష్టంగా బయటపడిపోయిందా? నిజమే, నవ్వురాదు. ఆ పట్టుపంచ, ఈ డిస్కో లుంగి ఏమి కాంట్రాస్ట్! అతనికి చెప్పి ప్రయోజనం లేదు. ఆ కాంట్రాస్ట్ని యోగవాసిష్టం నుంచి కాఫ్కా దాకా కోట్ చేసి సమర్థిస్తాడు. అతని మేధాశక్తికి వాగ్ధోరణికి అడ్డుకట్టలు లేవు. కానీ నాకు ఆ మహద్గ్రంథాల, ఆ మహాతాత్వికుల పట్ల గొప్ప గౌరవంతో కూడిన జాలి జ్ఞానతేజను చూసినప్పుడు. చిరునవ్వుకు కారణం చెప్పలేదు. సరే, ఏమిటీ మౌనం, ఎందుకీ ధ్యానం? తేజ ప్రశ్న వింటుంటే మళ్ళా చిరునవ్వు లోపల నుండి. సుందరమూర్తి పాట గమ్మత్తుగా అతను అన్న మాటల్లో. ధ్యానం అంటే అతని అర్థం వేరు. సినిమా పాట నీ మాట అంటే కొడతాడు కూడాను. ఏమీ లేదు తేజ, రకరకాలుగా ఆలోచిస్తుంది నా మనసు. నా చిరునవ్వుల కారణాలు నాకే నవ్వు కలిగిస్తాయి.
తేజ చాలా తెలివైనవాడు. తప్పించుకో అలాగే. అయినా నేను జ్ఞానతేజను. మా నాన్నగారు క్రాంతదర్శిత్వంతో పెట్టారు నాకు పేరు అన్నాడు. వాళ్ళ నాన్నగారి మాట వచ్చేసరికి అతని ముఖం చెప్పలేని మూఢభక్తి భావంతో నిండిపోయింది. అది భక్తిభావమేనేమో. ఊరికి నేనే మూఢ అని విశ్వసిస్తానేమో. పోనీ నా పాపం నాదే. దానికేం కాని తేజ, ఈరోజు నిన్ను ఒక చోటుకి తీసుకువెళ్ళాలని ఉందోయ్ అన్నాను. ఎక్కడిగో ముందుగా చెప్పకుండా రాను నేను. నా మాటల్లోని ప్రేమని ఏమాత్రమూ పట్టించుకుని సమాధానం. My dear Tejaswi, నిన్ను చాలా ప్రశాంతమైన ఇంటికి తీసుకువెళతాను అని, నిన్ను ఉద్ధరించాలని నాకెందుకు ఈ ప్రయాస అని మనసులో అనుకున్నాను. ఏమనుకున్నాడో ఎలాగో ఒప్పుకున్నాడు. పద్మినీరమా అని పిలిచాను తలుపు తట్టి. ఆ మూడు గదుల గృహంలోని గృహరాణి వంటింట్లోంచి బెడ్రూమ్ దాటుకుని వచ్చినట్టుంది. కాస్త ఆలస్యంగా తలుపు తీసింది. తీస్తూ, ఏమిటి పిలుపులు నువ్వును అంది చిన్నగా నవ్వుతూ. నీకు ఎప్పుడూ కొత్తే నా పిలుపులు. అసలు అదే నోయి జీవితం, నిత్యనూతనంగా ఉండాలిట. కవిత్వము అంతే అంటారు. ఆ అమ్మాయి ఎదుట నిలబడితే ఇన్నిన్ని మాటలు ఎలా పుట్టుకొచ్చేస్తాయో నాకు అని చిన్న ఆశ్చర్యం. ఏమిటో అన్నీ గమ్మత్తుగా చెప్తావు అన్నీను అని నవ్వి నా వెనుక అసహనంగా ఉన్న తేజాని అప్పుడే చూసింది. అప్పుడు పరిచయం చేశాను తేజాకు ఆమెను. అతను మేధావి అని విని ఆమె కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పోయి మెచ్చుకోలుతో మెరిశాయి. రండి రండి కూర్చోండి అని ఎంతో ఆదరంగా ఆహ్వానించింది. ఆమె సన్నటి వేళ్లతో ఎంబ్రాయిడరీ చేసిన పువ్వుల కవర్లు తొడుక్కున్న ఫ్రేమ్ కుర్చీలు. ఆ ఇంటి నున్నటి గచ్చు మీద గోడకి హాయిగా జారబడి కూర్చుని ఆ పూల సౌందర్యం చూడాలని అనిపిస్తుంది నాకు ఎప్పుడూను. జ్ఞానతేజ చాలా రిజర్వ్డ్గా ఇరుక్కున్నాడు ఆ కుర్చీలో. మీ పేరు పద్మినా అడిగాడు చిన్న మొహమాటంతో. అబ్బే కాదండి, పద్మావతి, అంతా పద్మ అని పిలుస్తారు అంది. తేజ మళ్ళా సైలెంట్గా అయిపోయి కళ్ళు మూసుకున్నాడు.
మీరు చాలా విషయాల్లో చాలా తెలిసినవారు అని మా మోహనమూర్తి మీ గురించి చాలా మాటలు చెప్పాడు. మీలాంటి వారి పరిచయ భాగ్యం కలిగినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అంది. తేజ కళ్ళు తెరిచాడు. ఆ కాంప్లిమెంట్ తనకు ఇంతకు ముందే చాలా మాటలు చాలామంది ఇచ్చినట్టుగా బింకంగా బిగుసుకున్నాడు. ఈ డ్రామాని ఆశ్చర్యంగా విషాదంతో చూస్తున్నాను నేను. మా మోహనుడు నా బాల్యనేస్తం. అసలు బాల్యంలో జరిగిన జీవితం చాలా గాఢంగా జీవితాంతం మనసులో నాటుకుపోయి ఉంటుంది కదండి. నేను ఇతనితో సమానంగా గోళీలు ఆడేదాన్ని అంది నవ్వుతూ. తేజ పరధ్యానంగా ఉన్నట్టున్నాడు. ఆ మాటలన్నీ విన్నాడో లేదో తెలియలేదు. నా అంచనా తప్పు. విన్నాడు. అసలు బాల్యంలో మన చేష్టల బాధ్యత మనది కాదు, మన తల్లిదండ్రులది. శాస్త్రం అదే చెబుతుంది. మన అన్ని బాల్యచేష్టలకి తల్లిదండ్రులు బాధ్యత పడి గమనించి ఉండాలని. అసలు ఇలా మాట్లాడకపోతే అతను జ్ఞానతేజ కాదు. ఈ జ్ఞానతేజకు గాలి చల్లిదనమో, పూల సువాసన, దయగల మనుషుల ప్రేమ చూపించి మనిషిని చేయాలని నాకెందుకు ఈ తాపత్రయం? పద్మ నవ్వి ఊరుకుంది. ఆ గులాబీలు అంతంత పెద్దవిగా పోయడానికి కారణం తెలుసా మీకు అని అడిగాడు. ఆమె నవ్వుతూ తెలీదు అంది. నిజమే, నాకు తెలియదు. కానీ కారణం గురించి నేను ఎప్పుడూ ఆలోచించలేదు. అసలు ఆ గదిలోకి అడుగుపెట్టగానే పూలవనంలో ఉన్నట్టుంటుంది. గది మధ్య టీపాయి మీద సన్నటి గాజు గ్లాసులో ఎర్రగన్నేరు పూలగుత్తి తాజాదనంలోకి మనసు వెళ్ళి కూర్చుంటుంది. ఇంతలో ఆ మూలన ఉన్న బాలకృష్ణుడి చిన్న విగ్రహం తలమీద అమిరిన ముద్దమందారంలోనూ పాదాల చింత ఉన్న పారిజాతాల్లోనూ హృదయం కలిసిపోతుంది. బుక్ షెల్ఫ్లో ఫ్రేమ్లో బిగించిన ఫోటోలో ఉన్న రెండే రెండు పసుపు పచ్చని గులాబీలు దృష్టిని లాగేస్తాయి. కారణాలు ఎక్కడ ఆలోచిస్తాను? తేజ చెప్పడం మొదలుపెట్టాడు. ఆ పూలు ఎక్కడెక్కడ పెరుగుతాయో, వాటికి కావలసిన నేల, వేయవలసిన ఎరువులు, ఎరువుల పాళ్ళు చాలా వివరంగా చెప్పాడు. గులాబీల జాతులు, రకాలు, ఇన్ని పేర్లు ఇంత క్షుణ్ణంగా నోటికి ఎలా వచ్చునో అన్నీ చెప్పాడు. చెప్పి చివరగా, వాటికి సంబంధించిన పుస్తకాలు రేపు పంపుతాను, చదవండి అన్నాడు. పద్మ ఆశ్చర్యంగా వింది. మంచి కాఫీ ఇస్తూ అంది, మా వారు పిల్లలు కాసేపట్లో వచ్చేస్తారు. అది విననట్టుగానే తేజ లేచి నిల్చున్నాడు. వచ్చేశాం.
నేను విసుగు చెందలేదు. తరచు నేను, తేజ ఆ ఇంటికి వెళ్తుండేవాళ్లం. తరచు ఆమెతో గొడవ పెట్టుకునే ధోరణిలో మాట్లాడేవాడు. కానీ పద్మిని, నాకు తెలిసిన పద్మిని మధ్యలోనే నవ్వేసి వాతావరణం తేలిక చేసేసేది. ఆదమరిచి ఎప్పుడైనా అన్నానా అని చిన్న కూనిరాగంతో రాజీ కుదిర్చేసేది. ఆ రాజీకి, ఆ రాజీ కుదర్చడంలోని వ్యంగ్యానికి వెనుక ఉన్న ఆ సుతిమెత్తని హృదయం నన్ను పూల పరిమళంలా తాకేది. తేజ కోసం నేను పద్మినిని నొప్పిస్తున్నానేమో అన్న చిన్న అనుమానం నాలో. పద్మిని ఒకరోజు అడిగింది నన్ను, ఆయన జ్ఞానతేజ, నిజంగా జ్ఞానతేజుడే. ఎన్ని విషయాలు తెలుసునో, ఎంత విజ్ఞానమో, నాకు గొప్ప గౌరవం కలుగుతుంది ఆయన్ని చూస్తే. కానీ చిట్టి, గులాబీల అందం అనుభవించాలంటే అంత చదివి ఉండాలా? ఈ ప్రశ్నలో అమాయకత్వమే ఉందో గడుసుదనమే ఉందో ఆమెకే తెలియాలి. నాకు ఒకటి మాత్రం తెలుసు, ఆ రెండూ కలిసిన స్త్రీ ఆమె. కష్టసుఖాల అస్తిత్వం స్పష్టంగా తెలుసుకుని కూడా ప్రపంచాన్ని పసిదానిలా చూసి పొందగలిగే మనసు ఆమెది. గులాబీ మొక్కలు పెంచి పూలు కాయించి వ్యాపారం చేసుకునే వాళ్ళకి మాత్రం అవసరం ఆ విజ్ఞానం అన్నాను నేను. అని నేను నవ్వలేదు. పోదు, ఎప్పుడూ కొంటె మాటలే నీకు అని తీసిపారేసింది నవ్వుతూ. ఎందుకు ఎప్పుడూ పుస్తకాల్లో మునిగి తేలుతూ ఉంటారాయన? వయసు మళ్ళుతోంది కదా, పెళ్లి చేసుకుని ఓ ఇంటివాడైతే బావుండు కదా అంది. ఈ మాట అతనితో అన్నావా అన్నాను. నాకు అంత చనువేది అంది. ఒకసారి తేజ ఈ ప్రశ్నకు నా ముఖం మీద కొట్టినట్టు మరీ సమాధానం చెప్పాడు. మీరు అంతా కూపస్థమండూకం అంటారే, అలా తయారయ్యారు. పెళ్ళి, సంసారం వీటితోనే ఉందా జీవితం? నా ఆశయం వేరు, నా సిద్ధాంతాలు వేరు. అతని సిద్ధాంతాలు ఆకాశంలో ఎగురుతాయి, కానీ రెక్కలు లేవు, కాళ్ళు భూమికి ఆనవు. కనీసం పద్మిని ఇంటి దగ్గర అయినా ఆనుతాయేమోనన్న నా ప్రయత్నం వ్యర్థం అయింది. అలా అని స్పష్టంగా తెలిసింది ఎప్పుడంటే, ఆ రోజు అతను నేను వీధి వరండాలో వెన్నెలలో కూర్చున్నాం. తేజ ఏదో పుస్తకం చూస్తుంటే నేనే పట్టుబట్టి లైట్ తీయించేశాను.
పద్మిని పని పూర్తి చేసుకుని రేడియో తెచ్చి మా పక్కన ఉంచి మెట్ల మీద కూచుంది. వెన్నెల్లో కూచుని ఉంటే నాకు ఏదో ట్రాన్స్లోకి వెళ్ళినట్టు ఉంటుంది. జ్ఞానం తెలిసినప్పటి నుంచి మనసుకు కలిగిన మధురానుభూతులన్నీ పరిమళంలా వచ్చి తాకుతాయి. అసలు ఈ చంద్రగ్రహాన్ని గురించిన ఇంత శాస్త్రీయ విజ్ఞానము ఇలా వెన్నెల్లో కూర్చుంటే గుర్తురాదేం అంది నా పసినేస్తం. చటుక్కున చర్రుమన్నాడు తేజ. అదే మనలోని మౌఢ్యం. విజ్ఞానాన్ని విజ్ఞానంగా చూడటం తెలియదు మనకి. ప్రతీదీ మన ధోరణిలోకి మార్చేసుకోవాలనుకోవడం తప్ప అంటూ మొదలుపెట్టాడు. వెన్నెల తెల్లబోయినట్టయి నాకు మనస్సు చివుక్కుమంది. అతని ధోరణి మార్చాలనే ప్రయత్నంలోనే ఎప్పుడూ ఉండే నేను అనాలోచితంగానే రేడియో ఆన్ చేశాను. వేదికలెక్కెను వాదం చేసెను, హిమాలయముపై జెండా పాతెను, ఆకాశంలో షికారు చేసెను అంటూ పింగళి గాలి అంతా నింపారు. ఆ పాటకు వ్యాఖ్యానం లాంటిది పద్మిని. భలే పాట వస్తుందే అంది నా వైపు తిరిగి. తేజాకు కోపం వచ్చినట్టుంది. మాట్లాడడం మానేశాడు. పాట మిగిలింది. విసురుగా లేచాడు. వచ్చేస్తూ అడిగాడు, ఆమెను నువ్వు పద్మిని అంటావేం? ఆ ప్రశ్న చాలా ఆలస్యంగా అడిగాడు అతను. మొదట్లోనే అడిగి ఉంటే కారణం చెప్పి ఉందును. ఇప్పుడు అతనికి చెప్పి ప్రయోజనం లేదు. అదండి భమిడిపాటి జగన్నాథరావు గారి కథ దాహం. ఈ కథ 1984వ సంవత్సరం దీపావళి ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడిన కథ. రచయిత పరిచయానికి వస్తే ప్రముఖ కథకులు భమిడిపాటి జగన్నాథరావు గారు స్వస్థలం కృష్ణా జిల్లా గుడివాడ. 1934 డిసెంబర్ 1న జన్మించారు. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో ఎంఏ పట్టా నాగ్పూర్ యూనివర్సిటీ నుంచి తీసుకున్నారు. మంచి కథకుడిగా, ప్రభావశీల రచయితగా భమిడిపాటి జగన్నాథరావు ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచారు.
ఆయనకు కథారచన ప్రవృత్తి. వృత్తిరీత్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖలో జాయింట్ డైరెక్టర్గా, ఏపీ గవర్నర్ ప్రెస్ సెక్రటరీగా ఉద్యోగ బాధ్యతలు నిర్వహించి పదవీ విరమణ చేశారు. తెలుగు రచయితల్లో భమిడిపాటి జగన్నాథరావు గారు ప్రత్యేకమైన కథకుడు. మొదటి నుంచి కథలు చదవటం, మంచి కథలను అందరితోనూ పంచుకోవడం, అద్భుతమైన కథకుల్ని గుర్తించడంలో ఆయన కృషి చేసేవారు. అలా ఆయన సాహిత్య లోకానికి పరిచయం చేసిన కనుగొన్న రచయితల్లో త్రిపుర మొదటివాడు అని అంటారు. చలం, పాలగుమ్మి పద్మరాజు, బుచ్చిబాబు ఆయనకు ఇష్టమైన రచయితలు. భమిడిపాటి జగన్నాథరావు గారు రాసినవి కొన్ని కథలే. ఇవి ఆంధ్రపత్రిక, ఆంధ్రజ్యోతి, మా భూమి, జ్యోతి, జయశ్రీ, ఆహ్వానం, తెలుగు స్వతంత్ర, వార్త, రచన, నవ్య, చినుకు, ఇండియా టుడే లాంటి పత్రికల్లో అచ్చయ్యాయి. భమిడిపాటి జగన్నాథరావు గారు రాసిన కథలతో 3 కథా సంపుటాలు వెలువడ్డాయి. ఆయన పుస్తకాలు భమిడిపాటి జగన్నాథరావు కథలు పరస్పరం, మువ్వలు, అడుగుజాడలు అనే కథా సంపుటాలుగా లభ్యమవుతున్నాయి. త్రిపుర ఓ జ్ఞాపకం అనే పుస్తకానికి అత్తలూరి నరసింహారావు, కేకే రామయ్యలతో కలిసి సంపాదకత్వం వహించారు. ఇంతటితో ఈ వారం కథను ముగిస్తున్నాం. మళ్ళీ వచ్చే వారం ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.